రాజమండ్రి దానవాయిపేట మున్సిపల్ హై స్కూల్ కు చెందిన విద్యార్థి మహ్మద్ అబు కిజర్ ఖురేషీకి ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ వీల్ చైర్ అందించింది. ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం దానవాయిపేట మున్సిపల్ హై స్కూల్ కు చెందిన వికలాంగ విద్యార్థి మహ్మద్ అబు కిజర్ ఖురేషీకి దానవాయిపేట ఆర్ఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు సొసైటీ అధ్యక్షులు డాక్టర్ కె రవీంద్రనాథ్, సొసైటీ నిర్వాహకురాలు కె స్వాతిలు వీల్ చైర్ అందజేశారు. పిఎంపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, సొసైటీ నిర్వాహకురాలు స్వాతి, డాక్టర్ కె రవీంద్రనాథ్, డిఎంహెచ్ స్కూల్ ఉపాధ్యాయులు ఎల్ ప్రభాకర్ రావు, పి నిర్మలా కుమార్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ మనకి చాలా రోజుల క్రిందటే ఒక రిక్వెస్ట్ వచ్చింది వీల్ చైర్ ఇవ్వమని చెప్పి. బట్ లేట్ అయింది అని అనకుండా చెప్పాలంటే, we're waiting for the best time because మన కురేషి ఉన్నాడు ఇక్కడ, మున్సిపల్ స్కూల్లో చదువుతున్నాడు. వెరీ టాలెంటెడ్, అంటే he's very sportive and active also. ఇప్పుడు చాలా కామ్గా ఇలా చూస్తున్నాడు, కానీ ఇప్పుడే చెప్తున్నారు వాళ్ళు, సార్ చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటాడని. So it is very much delightful for us to give a wheelchair uh, in the name of R S Swecha Society under Doctor Ravindranath Garu, obviously the contributor of all the activities. So ఈ రోజున తిన్ని పర్సనల్గా కలిసి ఇద్దామనే మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, and today is the good day. Thank you so much for Doctor Ravindranath గారు. మేము చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా ఆయన సపోర్ట్ వల్లే. అండ్ ఈ రోజు కూడా ఈ uh, అంటే ఈ- ఈ వీల్ చైర్ కూడా వెంటనే తెప్పించి, నో అని చెప్పకుండా వెంటనే పిలిపించేస్తున్నారు. Thank you so much for it.